Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం TET cum T R T twenty fifth first two thousand నైన్టీన్లో జరిగిన పేపర్లో ఉన్న మ్యాథ్స్ మెథడాలజీలో ఉన్న బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి స్వానుభవ విషయాలు నిరూ నిరూపించబడిన నిరూపించబడిన సత్యాలు, స్వీకృతాలు మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం ఏది? నిగమన హేతువాదం. అంటే స్వానుభవ విషయాలు, నిరూపించబడని సత్యాలు, స్వీకృతాలు మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం వచ్చేసి నిగమన హేతువాదం. ఇప్పుడు ఏదైనా ఒక ప్రిన్సిపల్ కానీ ఒక ఫార్ములా కానీ ఉందనుకోండి, ఆ ఫార్ములాని బేస్ చేసుకుని మనం ఒక సొల్యూషన్ని తీసుకొస్తాము. కానీ ఇక్కడ నిరూపించబడని సత్యాలు అవి అలాంటివి నిరూపించటానికి వీలు కాని వాటిని సత్యాలు కానీ స్వీకృతాలు కానీ మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం ఏది అంటే నిగమన హేతువాదం. జ్ఞానాత్మక రంగమునకు చెందిన లక్ష్యములను వర్గీకరించిన వారు జ్ఞానాత్మక రంగమునకు చెందిన లక్ష్యములను వర్గీకరించిన వారు బ్లూమ్ మరియు అతని అనుచరులు. కింది వానిలో స్కార్లింగ్ గణిత విద్యా విలువలు వర్గీకరణకు చెందినది దృక్పథాలు. క్రింది వానిలో స్కార్లింగ్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందినది దృక్పథాలు. వివిధ విషయాలను స్వ సమన్వయపరిచి నిజ జీవిత కృత్యాల ద్వారా సహసంబంధపరిచి బోధించుటకు ఎక్కువగా ఉపయోగపడు బోధనా పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. వివిధ విద్యా విషయాలను సమన్వయపరిచి నిజ జీవిత కృత్యాల ద్వారా, ఇప్పుడు నిజ జీవిత కృత్యాలతో దాన్ని మనం సహసంబంధం కలపాలి అంటే ఏంటి? ప్రాజెక్ట్ పద్ధతి. ఇప్పుడు ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్లో కానీ దేంట్లో అయినా కానీ మనం ఏదైనా ఫైబ్రస్ రూట్ సిస్టమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మనం ఒక యాక్టివిటీని చూపించి చేస్తే అది ఒక యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అవుతుంది. కానీ ఇక్కడ ప్రాజెక్ట్ పద్ధతిని ఉపయోగించి నిజ జీవిత కృత్యాల ద్వారా అని చెప్పాడు. ఈ నిజ జీవిత కృత్యాల ద్వారా సహసంబంధపరిచి బోధించుటకు ఎక్కువగా ఉపయోగపడు బోధనా పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ఒక ప్రాజెక్ట్ని ఇచ్చి ఇప్పుడు ఫిగర్ మీ అవుట్ అని ఇచ్చాడు. ఫిగర్ మీ అవుట్ అంటే ఇప్పుడు నీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ అబ్బాయి యొక్క షూస్ని కానీ వాటి యొక్క క్యాలిక్యులేషన్ని మొత్తాన్ని మనం మ్యాథ్స్లో ఇంక్లూడ్ చేసి చెప్పడం అనమాట ప్రాజెక్ట్ పద్ధతి. షూ సైజ్ వచ్చేసి సిక్స్ ఉందనుకోండి, twelve twelve division by two అంటే ఎంత వస్తుంది? సిక్స్ వస్తుంది. ప్రాజెక్ట్ పద్ధతి. అలా ఏది పిల్లలకి వాళ్ళ యొక్క నిజ జీవిత కృత్యాల ద్వారా సహసంబంధపరిచి బోధించుటకు ఎక్కువగా ఉపయోగపడు బోధనా పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. కింది వానిలో నిగమన పద్ధతి నందలి ఒక గుణము. కింది వానిలో నిగమన పద్ధతి నందలి ఒక గుణం ఏంటి అంటే సమస్యల సాధన సామర్థ్యంను వేగాన్ని మెరుగుపరచును. సమస్యల సాధన సామర్థ్యాన్ని వేగాన్ని మెరుగుపరిచే పద్ధతి ఏది అంటే నిగమన పద్ధతి. నెక్స్ట్, కింది వానిలో ఈ సామాగ్రిని ఉపయోగించి చతుర్భుజమునందలి వివిధ రకాల చక్కల చక్కగా ప్రదర్శించవచ్చును. జియోబోర్డ్. అంటే కింది వానిలో ఈ సామాగ్రిని ఉపయోగించి చతుర్భుజం నందలి వివిధ రకాలను చక్కగా ప్రదర్శించవచ్చు అంటే జియోబోర్డ్. ఈ జియోబోర్డ్ని ఉపయోగించి మనం చతుర్భుజంలో ఉండే అన్ని రకాలన్నింటినీ కూడా మనం చక్కగా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అన్నమాట. పాఠశాల ఆవరణలో, తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఉపాధ్యాయులతో ఇతర విద్యార్థులతో ఏర్పడే అనేక రకాలైన సహసంబంధాల అనుభవాలు మొత్తం విద్యా ప్రణాళిక అవుతుంది అని నిర్వచించిన వారు ఎవరు అంటే పి శామ్యూల్. అంటే మనం వాళ్ళతో గడిపే తరగతి గదిలో స్పెండ్ చేసే టైం కానీ, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఎక్కడ విద్యార్థులతో స్పెండ్ చేసే టైం అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళ మధ్య మనకి ఆ సహసంబంధాలను అనుభవాలు మొత్తం విద్యా ప్రణాళిక అవుతుంది. ఇదంతా కూడా వాళ్ళ మన వాళ్ళని అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక అనుభవం కింద మనం తీసుకోవటానికి విద్యా ప్రణాళిక అవుతుంది అని చెప్పింది ఎవరు అంటే బి పి శామ్యూల్. పాఠ్యపథక రచనలో హెర్బార్ట్ నమూనానందు మూడవ సోపానం ఏది అంటే సంసర్గం. పాఠ్యపథక రచనలో హెర్బార్ట్ సో నమూనానందు మూడవ సోపానం ఏది? సంసర్గం. నెక్స్ట్ వచ్చేసి పాఠశాలలో చేరినప్పుడు నుండి పాఠశాల వదిలి వెళ్ళే వరకు విద్యార్థి యొక్క పూర్తి విద్యా విషయ చరిత్రను తెలుపునది క్రమాభివృద్ధి ప్రతలు. అంటే ఏంటి? పాఠశాలలో చేరినప్పటి నుంచి పాఠశాల వదిలి వెళ్ళే వరకు విద్యార్థి పూర్తి విద్యా విషయ చరిత్రను తెలుపునది క్రమాభివృద్ధి ప్రతులు అనేది తెలుపుతుందన్నమాట. ఐదు ఎనిమిది తొమ్మిది ఏడు మరియు నాలుగులతో ఏర్పడే ఐదు అంకెల అతిపెద్ద సంఖ్య ఏది? దీని ద్వారా పరీక్షించగల విద్యా ప్రమాణము. కారణాలు చెప్పటం, నిరూపణ చేయటం. ఈ సమ్ ద్వారా మనం పిల్లలని ఎలా పరీక్షించవచ్చు అంటే కారణాలు చెప్పటం, ఈ కారణం చెప్పటం వల్ల నిరూపణ చేయడము, నిరూపణ అది కరెక్టా కాదా అని నిరూపించటం అనేది మనం పరీక్షించవచ్చు అన్నమాట. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.